ఆరోగ్య భద్రత ప్రతి ఒక్కరి బాధ్యతని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరులోని సిఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్స్లో లయన్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ డే వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ వైద్య శిబిరాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రారంభించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు ఎమ్మెల్యే చంటిని జ్ఞాపికతో సత్కరించారు. ఈ శిబిరంలో పలువురు వాకర్స్కు వైద్యులు doctor Sumanth Garimella sugar, BP, గుండె వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేశారు. అలాగే ప్రముఖ వైద్యులు doctor D Subbarao, doctor MLV ప్రసాద్లు పలు సలహాలు, సూచనలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వైద్య శిబిరాలు ప్రజారోగ్య పరిరక్షణకు ఎంతో దోహదమని అభిప్రాయపడ్డారు. మారిన మానవ జీవన ప్రమాణాలు ఆరోగ్య అవసరాలను ప్రతిక్షణం గుర్తు చేస్తున్నాయని చెప్పారు. ఈ తరుణంలో సరైన సమయంలో ఆరోగ్య భద్రతకు జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club district governor Kakarala Venubabu, Lions Club senior citizens day district chairperson Dasari Ganesh Babu, Lions ప్రతినిధులు Gatti Manikyalarao, NVS Paparao Naidu, doctor Y Jaganmohan Rao, Kakarala Rajendra, Varaprasadarao, Madapalli Gohan Butta, B Sairam, K Adinarayana, Velagapudi Vishnukumar, C Ramesh Dutt, Mattukuri Srihari, V Ramarao తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున జిల్లా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీ గ్రౌండ్స్లో మరి మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అందులో మరి గుండెకు సంబంధించిన నిపుణులను తీసుకొచ్చి వాళ్ళకి వైద్య పరీక్షలు చేయటం, అలాగే ఏదైతే థైరాయిడ్ ఉందో అలాగే బీపీ ఉందో ఇవన్నీ కూడా వాళ్ళకి పరీక్షలు చేసి ఇవాళ సమాజంలో ఆరోగ్యం అంటే ఎంత అవసరం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్న రోజులు ఇవి. అలాగే వైద్యానికి కూడా ఎక్కువ ఖర్చు అవుతున్న దృష్ట్యా మరి అందరూ కూడా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. మరి లయన్స్ క్లబ్ వారు ఈ రోజు నిర్వహించి మరి ప్రజలకి ఉచితంగా అన్ని వైద్యుల సౌకర్యాలు కల్పించినందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఇటువంటి వైద్య శిబిరాలు అనేకం ఏలూరులో జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రజలు జీవన ప్రమాణాలు పెరిగినాయి. ఎందుకంటే ఇదివరకు వయసులో 60 ఏళ్ళకే అందరూ కూడా 60 ఏళ్ళు వచ్చేసరికి అనేక ఈ జరిగేది. మరి ఈ రోజున అందరూ కూడా 80 ఏళ్ళు 90 ఏళ్ళు వచ్చినా చాలా ఆరోగ్యంగా ఉంటున్నారు అని అంటే దానికి ఆరోగ్యం పట్ల వాళ్ళు తీసుకునే శ్రద్ధ, అలాగే సమాజంలో దానివల్ల శిక్షణ పెరగటం, అలాగే వీళ్ళందరికీ కూడా ఏదైతే సామాజిక మాధ్యమం ద్వారా తెలియజేస్తున్నారో, అలాగే ఫ్రీ మెడికల్ క్యాంపులు పెడుతున్నారో, ఆ విధంగా ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున లయన్స్ క్లబ్ వారు ఇది నిర్వహించడం జరిగింది. ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. భవిష్యత్తులో ఇన్ని కార్యక్రమాలు మళ్ళీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరగాలి. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. దాన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి గణేష్ బాబు. ఈ ఏలూరు లయన్స్ క్లబ్ జిల్లా 316G తరఫున సీనియర్ సిటిజన్ డేకి డిస్ట్రిక్ట్ చైర్పర్సన్గా ఉన్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడేటట్టుగా కార్డియాలజీ, తర్వాత స్కిన్, తర్వాత ఈ షుగర్ డాక్టరు, ఇంకా అనేక రకాల మెడికల్ ఎగ్జామినేషన్స్ ఇక్కడ సిఆర్రెడ్డి కాలేజీ ప్లే గ్రౌండ్లో చేస్తున్నాము. లయన్స్ క్లబ్ తరఫున అనేక సేవలు అనేక సంవత్సరాలుగా మనము ఈ ఏలూరులోను ఇంటర్నేషనల్గా కూడా చేస్తున్నారు. అంతనే ఉన్న ఈ సేవలు అందరూ బాగా సక్సెస్ చేసినందుకు ఈ డాక్టర్స్కి, ఈ వచ్చిన పేషెంట్స్కి అందరికీ నా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఇట్లాగే ఈ సేవలు ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తానని మీ అందరికీ నేను మాటిస్తున్నాను.